Welcome to JinkaPrintingsKollapur. ఈరోజు ఈ వీడియోలో జింక ఫ్లెక్స్ ప్రింటింగ్ షాప్లో మనకి లభించే అన్ని రకాల అద్భుతమైన డిజైన్లు మరియు క్వాలిటీ ప్రింటింగ్ గురించి తెలుసుకుందాం. జింక ఫ్లెక్స్ ప్రింటింగ్ షాప్ Kollapurలో అయితే ఉంది. ఈ షాప్కి వెళ్ళే దారి వచ్చేసి Kollapurలో బాబు జగ్జీవన్ రావు చౌరస్తాలో మహబూబ్ ఫంక్షన్ హాల్ ఎదురుగా జింక ఫ్లెక్స్ ప్రింటింగ్ షాప్ మనకైతే కనిపిస్తుంది. జింక ప్రింటింగ్స్లో మనకి అనుభవం కలిగిన వారిచే అద్భుతమైన డిజైన్లతో FlexBanners ప్రింటింగ్ చేయబడును. అలాగే మీకు నచ్చే విధంగా వినైల్ స్టిక్కర్స్ ప్రింటింగ్ చేయబడును. Star flex, one way vision మరియు front and back light boards తయారు చేసి ఇవ్వబడును. అలాగే visiting cards, pamphlets, bill books Jinka ప్రింటింగ్స్లో లభించును. అలాగే జింక ప్రింటింగ్స్లో స్పెషాలిటీ వచ్చేసి అన్ని రకాల టీషర్ట్స్ పైన, క్యాప్స్ పైన మీకు నచ్చిన ఫొటోస్ మరియు పేర్లు ప్రింటింగ్ చేయబడి ఇవ్వబడును. జింక ప్రింటింగ్స్లో కాపీ కప్స్ పైన మీకు నచ్చిన పేర్లు, ఫోటోలు ప్రింటింగ్ చేయబడును.
నీ బొమ్మలున్న పత్రికల్ని పుస్తకాల కట్టలేసి మురిసిపోయి హీరోలాగా పోజిస్తాం.
అలాగే రాక్ స్టోన్ ప్రింటింగ్ కూడా అందుబాటులో ఉంది. మీకు నచ్చిన ఫొటోస్ రాక్ స్టోన్ ప్రింటింగ్ చేయబడును. ఇంకో ఇంట్రెస్టింగ్ వచ్చేసి మీకు నచ్చిన అద్భుతమైన డిజైన్లలో మీ ఫొటోస్ని ఎల్ఈడి రొటేటింగ్ ల్యాంప్స్లో ప్రింటింగ్ చేయబడును. అండ్ జింక ప్రింటింగ్స్లో పిల్లో ప్రింటింగ్ కూడా అందుబాటులో ఉంది. మీకు నచ్చిన ఫొటోస్ని love shape and normal pillow and magic పిల్లోస్లో మీ ఫొటోస్ని ప్రింటింగ్ చేయబడును. అలాగే జింక ప్రింటింగ్స్లో normal photo frame, glass photo frame, mosaic photo frames, LED photo frames అయితే అందుబాటులో ఉన్నాయి. మీకు నచ్చిన డిజైన్లలో ప్రింట్ చేసి ఇవ్వబడును. జింక ఫ్లెక్స్ ప్రింటింగ్ షాప్లో ప్రింటింగ్కి సంబంధించి డెత్ ఫ్రేమ్స్ ప్రింటింగ్ చేయబడును.
డెత్ బ్యానర్స్ 10 నిమిషాల్లో ప్రింట్ చేసి ఇవ్వబడును.
flex ప్రింటింగ్ అయితే చాలా బాగుంటుంది. అద్భుతమైన డిజైన్లలో క్వాలిటీ ప్రింటింగ్ అయితే మనకి అందిస్తున్నారు JinkaPrintingsKollapur.
మన దగ్గర మిర్రర్ ఫోటో ఫ్రేమ్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇందులో దిల్ shape, rectangle, triangle photo frames ఉన్నాయి. ఇది 2 in 1 గా వాడచ్చు మనం. ఇలా ఫోటో ఫ్రేమ్ ఉంటుంది మనకు. పవర్ ఆన్ చేసినప్పుడు, పవర్ ఆఫ్ చేస్తే మిర్రర్గా యూజ్ చేసుకోవచ్చు. ఇది 2 in 1 photo frame. మన దగ్గర normal photo frames and mosaic photo frames, lighting photo frames, death photo frames, అన్ని రకాల ఫోటో ఫ్రేమ్స్ మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. 8 12, 12 18 సైజులు అన్ని రకాలు మన దగ్గర తయారు చేయబడును. డెత్ ఫ్రేమ్ ఫోటో ఫ్రేమ్స్ 1 అవర్లో ఇవ్వబడును.
మరిన్ని వివరాల కోసం స్క్రీన్ పైన కనిపించే నెంబర్లను కాంటాక్ట్ అవ్వండి. అలాగే Kollapurలో ఉన్న జింక ఫ్లెక్స్ ప్రింటింగ్ షాప్ని అయితే ఖచ్చితంగా విజిట్ చేయండి.